పేదల సుదీర్ఘ నిరీక్షణ ఫలించనుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొద్ది రోజులలో ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా సిక్స్ పాయింట్ సిక్స్ ఎయిట్ లక్షల కుటుంబాలు నూతన కార్డుల అర్హమైనవిగా పౌరసరఫరాల శాఖ ప్రాథమికంగా గుర్తించింది. ఈ జాబితాను రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలకు పంపించింది. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, బస్తీ సభలు నిర్వహిస్తారు. అభ్యంతరాల స్వీకరణ తర్వాత తుది జాబితా ఖరారవుతుంది. జిల్లా కలెక్టర్ల ద్వారా వచ్చే జాబితాల మేరకు పౌరసరఫరాల శాఖ కార్డులను జారీ చే జారీ చేస్తుంది. జనవరి ఇరవై ఆరున జారీ ప్రారంభమవుతుంది. ఆరోగ్యశ్రీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఐదు వందలకు గ్యాస్ సిలిండరు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వంటి సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఆధారం కావడంతో బాగా డిమాండ్ ఉంది. ఇంత క్రితం ఆన్లైన్లో దరఖాస్తు తీసుకొని పరిశీలించేవారు. ఈసారి ప్రభుత్వం కొత్త పద్ధతిని అనుసరిస్తుంది. గత నవంబర్లో జరిగిన సమగ్ర కుటుంబ సర్వేను ఆధారంగా చేసుకుంటుంది. ఆ సర్వే ద్వారా రేషన్ కార్డులు లేని వారి వివరాలు పౌరసరఫరాల శాఖ తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు కావాలన్న వారి, ఇప్పటికే ఉన్న కార్డులలో పేర్లు నమోదుకు దరఖాస్తు చేసుకున్న వారి సమాచారాన్ని అధికారులు వడపోశారు. ఈ ప్రక్రియ ద్వారా ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది కుటుంబాలు కొత్త కార్డులకు అర్హమైనవిగా ప్రాథమికంగా గుర్తించారు. ఈ కుటుంబంలో పదకొండు లక్షల అరవై ఐదు వేల యాభై రెండు మంది పేర్లు ఉన్నాయి. గ్రామ, బస్తీ సభల ద్వారా కొత్త కార్డులు. అందులో లబ్ధిదారుల సంఖ్యలో హెచ్చుతగ్గులు ఉన్నాయి. ప్రాథమిక జాబితా ప్రకారం హైదరాబాద్లో అత్యధికంగా ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు, వనపర్తి జిల్లాలో అత్యల్పంగా ఆరు వేల ఆరు వందల నలభై ఏడు కుటుంబాలకు కార్డులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకాలతో కూడిన లేఖ రూపంలో కొత్త కార్డులు ఇస్తాం. కొంతకాలం తర్వాత పాత వారికి, కొత్త వారికి కొత్త రూపంలో రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు పౌరసరఫరాల శాఖ వర్గాల సమాచారం. డిజైన్ ఖరారు కావాల్సి ఉంది. మోర్ అప్డేట్ కోసం SV CHANNEL లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.